ఒక్కసారి ఆలోచించి చూడండి. పార్టీని నడపడానికి డబ్బులు లేవని చెప్పి రూపాయి అర్ధ రూపాయి స్కానర్లు పెట్టి అడుక్కు అడుక్కునే వాళ్ళు, ఆ అడుక్కుని వచ్చిన డబ్బులతోనే పార్టీని నడిపించేవాళ్ళు గెలిచిన తర్వాత ప్రత్యేకమైన విమానాల్లో తిరుగుతున్నారు, ప్రత్యేకంగా సొంతగా విమానాలు కొనుక్కుంటున్నారు, వాళ్ళ పిల్లల్ని పక్క దేశాల్లో చదివిస్తున్నారు, ఇంటర్నేషనల్ స్కూల్లో పక్క దేశాల్లో చదివిస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీలు పోయి పక్క దేశాల్లో వ్యాపారాలు చేస్తున్నారు. ఉద్యోగాలు కాదు, వ్యాపారాలు. వ్యాపారాలు అంటే పెట్టుబడులు పెట్టి మరి వ్యాపారాలు వ్యాపారాలు చేస్తున్నారు. అర్థమవుతుందా? నిన్ను నన్ను ఈ దేశానికి, ఈ దేశంలో మనకి మనకి మధ్య గొడవలు పెట్టి వాళ్ళు మాత్రం పక్క దేశాల్లో పోయి ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ప్రతి ఒక్కడు ఆలోచించాలి. అర్థమవుతుందా? ఎందుకనంటే మాకు అసలుకి ఎలాంటి ఆస్తులు లేవు. ఎలక్షన్ అఫిడవిట్ చూడండి ఒక్కొక్కటిది ఎంత ఘోరంగా ఉండిద్దంటే వాళ్ళకంటే పేదోళ్ళు లేరేమో అన్నట్టుంటారు. కానీ వాళ్ళు తిరిగే కార్లు, వాళ్ళు తిరిగే విమానాలు ఆలోచించి చూడండి. అదేమంటే ఎవడైతే దోచుకోవట్లేదు అందరు దోచుకున్నారని అంటే ఇలాంటి మైండ్ సెట్తో ఉన్నంతకాలం దోచుకోక ఏం చేస్తాడు వాడు?